కులముతో పని లేకుండా హిందూ ధర్మం జ్ఞానం మీద ఆధారపడి నడిచింది, జన్మం మీద కాదు. వజ్రసూచకోపనిషత్తు ప్రకారం ఒకటి ఋష్యశృంగుడు జింకలు పట్టుకునే జాతులకు పుట్టినవాడు. రెండు కౌశికుడు గడ్డి కోసి తీసుకునే జాతికి చెందినవాడు. మూడు జంబూక మహర్షి నక్కలు పట్టుకునే జాతివారు. నాలుగు వాల్మీకి ఓ కిరాతకుల జాతికి చెందినవాడు. ఇతను రచించిన రామాయణం హిందువులకు పరమ పవిత్రమైన గ్రంథం. ఈయన్ని ఆదికవిని చేసి పూజిస్తారు. ఐదు వ్యాసుడు ఓ చేపలు పట్టే బెస్త జాతికి చెందినవాడు. హిందువులకు పరమ పవిత్రమైన వేదములు ఈయన చేత విభజన చేయబడ్డవి. అందుకే ఇతన్ని వేదవ్యాసుడు అని పూజిస్తారు. ఆరు గౌతముడు కుందేళ్లు పట్టే జాతికి చెందినవాడు. ఏడు వశిష్ఠుడు ఓ వే వేశ్యకు పుట్టినవాడు. కనీసం తండ్రి ఎవరో కూడా తెలియదు. ఇతని భార్య మాదిగ స్త్రీ అయిన అరుంధతీదేవి. ఈ రోజుకు కూడా నూతన దంపతుల చేత అరుంధతి వశిష్ఠులకు నమస్కారం చేసే సాంప్రదాయాన్ని పాటిస్తున్నారు. ప్రతి పూజలోనూ హిందువుల చేత అరుంధతి వశిష్ఠాభ్యో నమః అని పూజలు అందుకుంటున్నారు. వీరి కుమారుడు శక్తి. ఇతని భార్య ఓ మాదిగ వనిత చండాలాంగని. వీరి కుమారుడే పరాశరుడు. ఈతను ఓ బెస్తవనిత మత్స్యగంధిని వివాహమాడి వ్యాసుణ్ణి కన్నారు. ఎనిమిది అగస్త్యుడు మట్టి కుండల్లో పుట్టినవాడు. తొమ్మిది మతంగ మహర్షి ఒక మాదిగవాని కుమారుడు బ్రాహ్మణుడయ్యాడు. ఈతని కూతురే మాతంగ కన్య, ఓ శక్తి దేవత. కాళిదాసుతో సహా ఎందరో మహానుభావులు ఈ మాతను ఉపాసించారు, ఉపాసిస్తూ ఉన్నారు. ఈమెనే శ్యామలాదేవి. ఇంకా ఒకటి ఐతరేయ మహర్షి ఒక దస్యుడి మరియు కిరాతకుడి కుమారుడు. అంటే నేటి లెక్కల ప్రకారం ఎస్సీ are ST. జన్మ బ్రాహ్మణుడు కాదు, కానీ అత్యున్నతమైన బ్రాహ్మణుడు అయ్యాడు. అతను రాసినవే ఐతరేయ బ్రాహ్మణం మరియు ఐతరేయోపనిషత్తు. ఐతరేయ బ్రాహ్మణం చాలా కష్టమైనది. ఇది ఋగ్వేదాన్ని అర్థం చేసుకోవడానికి ఉపయోగిస్తారు. రెండు ఐలుష ఋషి ఒక దాసి కుమారుడు. అతను ఋగ్వేదం మీద రీసెర్చ్ చేసి చాలా విషయాలు కనిపెట్టాడు. అతన్ని ఋషులందరూ ఆహ్వానించి తమకు ఆచార్యుణ్ణి చేసుకున్నారు. ఐతరేయ బ్రాహ్మణం టూ పాయింట్ వన్ నైన్. మూడు, సత్యకామ జాబాల మహర్షి ఒక వేశ్య కుమారుడు. తండ్రి పేరే కాదు, కనీసం తండ్రి ఎవరో కూడా తెలియదు. కానీ జ్ఞానం చేత బ్రాహ్మణుడు అయ్యాడు. ఉన్నత వంశాలలో పుట్టిన వారిని కూడా వారి ధర్మం నిర్వర్తించకపోతే వారిని నిర్మోహమాటంగా బహిష్కరిస్తారు. వారిలో కొందరు: ఒకటి, భూదేవి కుమారుడు క్షత్రియుడైన నరకుడు రాక్షసుడైనాడు. రెండు, బ్రహ్మవంశజులైన హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపుడు, రావణుడు బ్రాహ్మణులైన రాక్షసులయ్యారు. మూడు, రఘువంశ మూలపురుషుడైన రఘుమహారాజు కుమారులలో ఒకడు అయిన ప్రవిద్ధుడు రాక్షసుడైనాడు. నాలుగు, త్రిశంకుడు క్షత్రియుడు కానీ చండాలుడు అయ్యాడు. ఐదు, విశ్వామిత్రుడు క్షత్రియుడు బ్రాహ్మణుడైనాడు. వీరి వంశస్థులే కౌశికస గోత్ర బ్రాహ్మణులయ్యారు. విశ్వామిత్రుని కుమారులు కొందరు శూద్రులయ్యారు. ఆరు, నవబ్రహ్మణులలో ఒక్కడైన దక్ష ప్రజాపతి కుమారుడు పృషభుడు పృషదుడు బ్రహ్మజ్ఞానం లేని కారణాన శూద్రుడిగా మారిపోయాడు. విష్ణు పురాణం four point one point one four. ఏడు, నేదిష్ఠుడు అనే మహారాజు కుమారుడు నాభుడు. ఇతనికి క్షాత్రజ్ఞానము లేని కారణాన, వర్తక జ్ఞానం కారణాన వైశ్యుడిగా మారవలసి వచ్చింది. విష్ణు పురాణం four point one point one thirteen. ఎనిమిది, క్షత్రియులైన రథోతరుడు, అగ్నివేశ్యుడు, హరితుడు బ్రహ్మజ్ఞానం వలన బ్రహ్మ బ్రాహ్మణులైనారు. హరితుని పేరు మీదే ఇతని వంశ బ్రాహ్మణులకు హరిత హరితస గోత్రం వచ్చింది. విష్ణు పురాణం four point three point five. తొమ్మిది, శౌనక మహర్షి కుమారులు నాలుగు వర్ణాలకు చెందిన వారుగా మారారు. విష్ణు పురాణం four point eight point one. పది, అలాగే గృత్సమదుడు, వీతవ్యుడు, గృత్సమతి వీరి కుమారుడు కూడా నాలుగు వర్ణాలకు చెందిన వారు అయ్యారు. మీరు షేర్ చేసే ప్రతి సందేశంతో పాటు ఈ సందేశాన్ని కూడా మీ బంధువులకు, స్నేహితులకు, సన్నిహితులకు షేర్ చేయండి. తెలియని విషయాలు తెలుసుకునే అదృష్టాన్ని వారికి అందించటంలో సహాయపడండి. అదే మన సనాతన ధర్మం యొక్క గొప్పతనం. శ్రీ మాత్రే నమః.